Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఆడవాళ్ళు మీకు జోహార్లు అనే ప్రోగ్రామ్కి అయితే మేము వెళ్ళిపోయామండి. వెళ్ళిన దగ్గర మేము ఎలా ఎంజాయ్ చేసామనేది మీతో పంచుకోవడానికి ఈ వీడియో అయితే పెడుతున్నానన్నమాట. లోపలికి ఎంట్రీ అయితే అందరం ఆధార్ కార్డులు పట్టుకొని పేర్లు అయితే చదువుతున్నారండి. మా 40 నెంబర్స్ పేర్లు అయితే అలా లైన్గా చదువుతుంటే అలా ఎంట్రీ అయితే ఇచ్చేసామన్నమాట. అలా చదువుతూ ఉన్నారు. మేము ఎలా ఫోటోలు దిగుతూ ఎంత ఎంజాయ్ చేసామో మీరు ఈ వీడియోలో అయితే గమనించేయచ్చు. చాలా అంటే చాలా ఎంజాయ్ అయితే ఫుల్గా అయితే ఉందండి. అంతా చక్కగా డ్యాన్సులు వేసాము, ఎన్ని పోజులు ఇస్తూ అసలు ఒకళ్ళ మించి ఒకళ్ళ చిన్న పిల్లల్లాగా అల్లరైతే చాలా ఎంజాయ్ అయితే చేసేసామండి. ముందుగా అయితే చూస్తున్నారు కదా, పేర్లు చదువుతున్నారు, ఎంట్రీ అయితే ఇస్తున్నామన్నమాట. ఇచ్చిన తర్వాత వస్తున్నాం కదా, వచ్చిన తర్వాత ముందుగా అయితే బయటే ఇలా సెల్ఫీలు అని ఫోటోలని అసలు అల్లరి చిన్న పిల్లలకి మించి చేసేసామండి.
లోపలికైతే
ఫుల్ ఎంజాయ్ పిల్లలం అయిపోయామనుకోండి. ఆ కొంచెం సేపు అయితే ఆడాళ్ళు మీకు జోహార్లు అంటూ వీడియోలు దిగుతూ సాంగ్స్ పాడుతూ హాయిలు చెప్తూ అసలు ఒకళ్ళకి మించి ఒకళ్ళం ఎంత అల్లరి చేసామో ఈ వీడియోలో మీరు చూడండి. చూడండి, that is మహాలక్ష్మిలాగా మా ఆంటీని అయితే నుంచోబెట్టేసి అసలు మొత్తం గ్రూప్ మెయింటెనెన్స్ అయితే ఆంటీ చేసిందండి. 40 మందిని గ్యాదర్ చేసి ఫుల్గా ఆమె పర్యవేక్షణలో అందరమైతే అలా వెళ్ళామన్నమాట. చూస్తున్నారు కదా, ఎంత చక్కగా అందరినీ గ్యాదర్ చేసి అందరితో పాటు ఆమె సందడి చేస్తూ ఉన్నారండి మా ఆంటీ అయితే. ఫోటోలు కానీ వీడియోస్ కానీ ఇక్కడైతే మిరపకాయలు గుచ్చుతున్నారండి. ఎవరి కోసం అనుకుంటున్నారా? రవికి దండ వేయడానికైతే గుంటూరు కారం కదా, మన గుంటూరు మిర్చినైతే ఇలా దండలాగా తయారు చేసి ఇలా దండలైతే రెడీ చేశారండి. ఫస్ట్ వెల్కమ్కి అయితే షీట్లు పట్టుకొని అసలు ఒకటి కాదు రెండు కాదండి, చాలా రకరకాలుగా వెల్కమ్గా అన్నీ అరేంజ్మెంట్లు చాలా బాగా చేశారు మా ఆంటీ గారు అయితే. చూస్తున్నారు కదా, అందరం డ్యాన్సులు అయితే ఎలా ఇరగదీస్తున్నామంటే అలా ఇరగదీస్తున్నామండి. వచ్చి రాని వాళ్ళం ఏదో ట్రై చేసామన్నట్టు ట్రై అయితే చేసామన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఇలా అందరం ప్రాక్టీస్ చేయాలి కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారో ఏమో అని చెప్పేసి అని ముందు డ్యాన్స్ ప్రాక్టీస్ అయితే ఫుల్గా చేసేస్తున్నామండి కదా. చూస్తున్నారు కదా మీరందరూ కూడా ఎంత చక్కగా అల్లరి చేస్తూ డ్యాన్స్, చిన్నపిల్లలైనా మేమేయలేమా అని చెప్పని ఫుల్ ఎంజాయ్ చేస్తూ క్లాసికల్లీ అని చెప్పేసి అని ఒకరి మించి ఒకరం గొబ్బెమ్మల సాంగ్ అండి. ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్న సాంగ్స్ అయితే మేము ప్రిపేర్ అయ్యామన్నమాట. అక్కడికి వెళ్ళిన దగ్గర అయితే అసలు ఆ పాటలే లేవండి. ఏదేదో అనుకున్నాం, ఏదేదో జరిగిపోయింది అన్నట్టు చక్కగా ఎంజాయ్ అయితే ఫుల్గా చేసామండి. ముందు మీ అందరికైతే వీడియో చూపించేసేయాలనిపించేసి వీడియో అయితే పెట్టేశానమాట. చూస్తున్నారు కదా ఎంత ఎంజాయ్ చేశామో. ఈ వీడియోలో అయితే మీరు కూడా చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నా నేనైతే మాత్రం. మీరు కూడా వెళ్ళే ఉంటారు కదండి. ఆడవాళ్ళు మీరు జోహార్లు అనే ప్రోగ్రామ్ని అయితే మన గుంటూరులో నిర్వహించినందుకు చాలామంది అయితే వెళ్ళారు. ఎవరెవరు వెళ్ళారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే పెట్టేయండి. ఫస్ట్ అయితే మిరపకాయల దండలు ఇందా చూపించేసా కదా మీకు. అందరు అలా ముచ్చట్లేస్తూ మాట్లాడుతూ దండనైతే రెడీ అయితే చేసేసారండి. ఇలా వీడియోలు వాటితో ఎంజాయ్ అయితే చేసేసామన్నమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూసిన వాళ్ళకి keep watching Chinnam Usha. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.